అందరికీ నమస్తే. నా పేరు Sahadev తాడి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగం అధికార ప్రతినిధి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గంలో చాలా కార్పొరేట్ స్కూల్ కాడి నుంచి ప్రతి స్కూల్లో కూడా పిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించవలసిన విషయం, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది కేవలం మీ పిల్లల కోసమే. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ప్రతి స్కూల్లో కూడా పిల్లలకి బాత్రూమ్ విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం పిల్లలు బాత్రూమ్కి వెళ్ళలేని పరిస్థితి. ఒక్కసారి మీ పిల్లల్ని ఒక్కసారి ప్రశ్నించండి, అడగండి ఒకసారి, అమ్మ మీకు లోపల ఆ బాత్రూమ్ కానీ ఫుడ్ విషయంలో తినే కాడ కానీ అన్ని విషయాల్లో మీకు బాగున్నాయా లేదా అని ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి పిల్లల విషయంలో. నేను ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నాను అంటే, ఆల్రెడీ పిల్లలు ఆ వాష్రూమ్కి వెళ్ళకోకుండా వారికి వారే ఆ టాయిలెట్ ఆపేసుకుని చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. స్టిల్ ఈరోజు హాస్పిటల్లో చాలామంది పిల్లలు వైద్యం చేయించుకున్నారు. కావాలో నేను అడిగి తెలుసుకున్నా, ఏమైంది ఏంటంటే పిల్లలు వాష్రూమ్కి వెళ్ళకోకుండా ఆ టాయిలెట్ ఆపుకున్నారు. ఎందుకు, ఏ కారణం చేత ఆపుకున్నారు అంటే కనీసం టాయిలెట్ శుభ్రంగా లేవు, చాలా దారుణంగా ఉన్నాయని పిల్లలు చెప్తున్నారు. మరి అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అసలు కనీసం పిల్లలు స్కూల్స్ విజిట్ చేస్తున్నారా లేదా అనేది అర్థం కాని పరిస్థితి. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే <clears throat> ఒక స్కూల్లో అయితే పిల్లల్ని దయచేసి మీరు వాటర్ తాగొద్దు, ఎక్కువగా వాటర్ తాగితే మీరు అంతమానం వాష్రూమ్కి వెళ్ళవలసి వస్తుంది కనుక మీరు వాటర్ తాగొద్దు అనేసి చెప్తున్నారంట టీచర్లు. అంటే ఎంత ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో ఒకసారి అర్థం చేసుకోవాలి. దయచేసి తల్లిదండ్రులారా ఒక్కటి మాత్రం గమనించండి, మీరు 30,000, 40,000, 50,000 ఫీజు కడుతున్నారు. కట్టి కనీసం ఆ స్కూల్ పరిస్థితి ఎలా ఉంది, కనీసం ఆ టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, పిల్లలు ఏ రకంగా ఉంటున్నారు అనేసి కనీసం ఎప్పుడైనా మీరు చూసారా? దయచేసి మీకు ఆ హక్కు ఉంది. దయచేసి మీరు ఫీజులు కడుతున్నారు పిల్లలకి భవిష్యత్తు కోసం. మీరు ఒక్కసారి వాళ్ళ ఆరోగ్య నిమిత్తం మీరైనా ఒక్కసారి వెళ్ళి వాళ్ళ వాష్రూమ్స్ అయ్యి క్లీన్గా ఉన్నాయా అవన్నీ కూడా తల్లిదండ్రులు చూడాలని ఒకసారి అది చెక్ చేయమని ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే స్టిల్ ఇప్పుడు కూడా పిల్లలు హాస్పిటల్లో ఉన్నారు. కేవలం ఏంటని ఎవరన్నా అడిగితే ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. దయచేసి ఈ విషయంపై మీరు అందరూ కూడా స్పందించి ఈ పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను. ఈ ఏదైతే ఉన్నాయో పిల్లలు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొన్నాయో ఇవన్నీ కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యను పరిష్కరించడం అనేది జరుగుతుంది. Thank you.